పరేడ్ జాతీయ పతాకావిష్కరణ చేస్తూ
అవుతుంది టైం, నువ్వు మాట్లాడక ఎక్కువ. ఏ ఫోటోగ్రాఫర్లు అంటారు.
పరేడ్ కమాండర్ శ్రీ కందు స్వాగతించడం జరిగింది గౌరవ మంత్రివర్యులతో. అలాగే police commissioner commissionerate Shri Sanpreet Singh I P S గారు పరేడ్ ఇన్స్పెక్షన్ కోసం వెళ్తూ ఉన్నారు. వారి వెంట పరేడ్ కమాండర్ శ్రీ దేశం అన్ని రంగాలలో సౌభ్రాతృత్వం వెల్లివిరిసేటటువంటి కంటింజెంట్ కు ఏ వేణుప్రసాద్ ఆర్ఎస్ఐ, రెండో కంటింజెంట్ శ్రీ ఏఆర్ఎస్ఐ తన పర్యవేక్షించి తిరిగి ప్రతి భారతీయుడికి ఉంటుంది. అందుకే గౌరవ ముఖ్య అతిథి మంత్రివర్యుల దగ్గరికి రావడం జరిగింది. समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें. గౌరవ మంత్రివర్యులు ఇతర అతిథులతో కలిసి పోలీస్ కమిషనరేట్ వరంగల్ శ్రీ సన్ప్రీత్ విద్యార్థులు సమర్పించే క్రమాలు ఉంటాయి. ఈవెంట్స్ ఉంటాయి. గవర్నమెంట్ హై స్కూల్ హనుమకొండ మల్లికాంబ మనోవికాస కేంద్రం సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసం వాళ్ళు చేసినటువంటి త్యాగానికి.
ఋషిముని జనము, దేవత గణము.
मिट्टी में मिलाने का समय आ गया है। I say to the whole world, India will identify, track and punish every terrorist.
It's named as Operation Sindoor.
నగదు ఏదైతే ఉందో దా విద్యార్థుల పట్ల వాళ్ళకు కొట్టాలి. ఇది గౌరవ నాగలీల ప్రతి పేపర్కి యావరేజ్గా శ్రావణి సత్కరించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక ఉత్తమ హనుమకొండ పి సేవా పథకం T Satyachari R S I C C R B Prakash Reddy A S I Subedari district agriculture officer prohibition and excise.
Surendra అటు అన్న వస్తుంది.
గవర్నమెంట్ హాస్పిటల్కే ప్రిపేర్ చేస్తున్నాం మేడం, మేము కూడా మోటివేట్ చేస్తున్నాం.
నమస్తే మేడం, ఆరోగ్య శాఖ మేడం.
వెనక్కి జరగండి, ప్రేమ వస్తలేదు అన్న టైర్
ఎస్, అందరు ఆరోగ్యంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం, ఉండాలని చేస్తున్నాం మేడం. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ మధ్యలో మన టీబీ ముక్త భారత్ అని కొంతమంది డోనార్స్ దగ్గర తీసుకొని వీళ్ళకు పేషెంట్స్ కార్యక్రమం చేయమని చెప్పారు మేడం.
వంకాయలు కూరగాయలు.
నువ్వు నడితే చాలన్నా
మనోజ్.
Durga Durga Lokesh S Prabhakar Commissioner Excise Department, Jayalakshmi garu H W Hanumakonda, Ramesh garu assistant director planning department, junior Telangana state boy boy employment Radha garu, Raghu garu.
ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజా ప్రభుత్వం నిరుపేదల సంక్షేమానికి ఆరు గ్యారంటీల వినూత్న పథకాలకు శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, గృహజ్యోతి, రాజీవ్ ఆరోగ్యశ్రీ మొదలైన సంక్షేమ పథకాల ఫలాలను క్షేత్రస్థాయిలో అర్హులైన పేదలను గుర్తించి అందించేందుకు కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాను. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని ఈ సందర్భంగా సవినయంగా మీ ముందు ఉంచుతున్నాను. వ్యవసాయ శాఖ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవత వ్యవసాయ చరిత్రను తిరగరా తిరగరాసి అన్నదాతల సంక్షేమానికి లక్ష రూపాయలు ఒక లక్ష పదమూడు కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతు భరోసా, రైతు బీమా, రైతు రుణమాఫీ పథకాలను అందిస్తుంది. రైతు రుణమాఫీ పథకం కింద గత ఏడాది ఇదే ఆగస్టు పదిహేనున మరి రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్రంలోని ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసి ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం రాయని కొత్త చరిత్ర ఈ రా ఈ ప్రభుత్వం రాయడం జరిగింది. తెలంగాణ రైతును రుణ విముక్తి చేసి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించడం కూడా జరిగింది. రైతులు వ్యవసాయ సాగు తదితర అంశాలకు సంబంధించి బ్యాంకులో పొందిన రెండు లక్షల పంట రుణాలకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ పథకం అమలు చేయడం ద్వారా హనుమకొండ జిల్లాలోని యాభై నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు మంది రైతులకు నాలుగు వందల యాభై పాయింట్ జీరో తొమ్మిది కోట్ల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది. ఇందిరమ్మ రైతు భరోసా ఈ పథకం కింద రైతు భరోసా పథకం కింద మరి రైతులకు సంవత్సరానికి ఒక్కో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయంగా అందిస్తున్నాము. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ పథకం కింద సహాయం చేయడం జరిగింది. జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రై రూపాయలు రైతుల ఖాతాల్లో మరి వేయడం జరిగింది. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సాయ సాయం అందడం జరిగింది. కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఒకటి పాయింట్ రెండు లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించడం జరిగింది. జిల్లాలో ఈ వానాకాలం ఇరవై ఇరవై ఐదు నందు ఒక లక్ష నలభై నాలుగు వేల నూట తొంభై రెండు మంది రైతులకు మొదటి విడత రూ ఆరు వేల రూపాయల చొప్పున నూట యాభై రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రైతు బీమా ఇంటికి పెద్ద దిక్కు అయిన రైతు అకాల మరణం చెందినప్పుడు వారి కుటుంబాన్ని ఆదుకునే దిశగా మరణించిన రైతు కుటుంబానికి మరి బ్యాంకు ఖాతాలో ఐదు లక్షలు జమ చేయడం జరుగుతుంది. జిల్లాలో ఈ పథకం కింద ఇరవై నాలుగు ఇరవై ఐదు పాలసీ సంవత్సరానికి మూడు వందల ముప్పై మూడు మంది రైతు కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున పదహారు కోట్ల మరి అరవై ఐదు లక్షల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. రైతులతో నూతన వ్యవసాయ పద్ధతుల ద్వారా అధిక దిగుబడిని సాధించేందుకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలతో సంయుక్తంగా జిల్లాలోని యాభై ఐదు క్లస్టర్లలో మే ఐదు నుండి జూన్ పదమూడు వరకు రైతు అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత రవాణా సదుపాయం ప్రజాప్రభుత్వం బాధ్యతలు స్వీకరించి నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకం పథకం కింద ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఈ పథకం కింద ఆడబిడ్డలకు ఆరు వేల ఏడు వందల తొంభై కోట్లు ఆదాయం ఇప్పటికే వచ్చింది. ఇటీవలే మరి రెండు వందల కోట్ల మైలురాయిని దాటి మా విజయాలలో ఈ మైలురాయి ఒకటిగా మరి చెప్పుకోవడం జరుగుతూ ఉందంటే రెండు వందల కోట్ల మంది మహిళలు ఈ యొక్క ప్రయాణాన్ని ఉపయోగించుకున్నారు అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం మా ప్రభుత్వం మొత్తంగా నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు సమకూర్చింది. జిల్లాలో ఇప్పటి వరకు తొమ్మిది కోట్ల పన్నెండు లక్షల మంది మహిళా ప్రయాణికులు ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకోగా దీని ద్వారా మూడు వందల డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయల లబ్ధి పొందడం జరిగింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మరి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి మరి పథకంలో భాగంగా రేషన్ కార్డుదారులకు ఐదు వందలకి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ని అందించడం జరుగుతుంది. నేటి వరకు లక్ష పద్నాలుగు వేల పద్నాలుగు వేల నాలుగు వందల పదకొండు వేల మంది లబ్ధిదారులకు పదమూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలను సబ్సిడీ కింద ఖర్చు చేయడం జరిగింది. మరి దీపం పథకం ద్వారా నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఐదు గ్యాస్ కనెక్షన్లను, ఉజ్వల పథకం ద్వారా పదహారు వేల రెండు రెండు వందల ఎనభై ఆరు గ్యాస్ కనెక్షన్లను, మొత్తం అరవై ఐదు వేల రెండు వందల యాభై ఒకటి గ్యాస్ కనెక్షన్లను మంజూరీ ద్వారా దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాలు మరి లబ్ధి పొందుతున్నాయి. వైద్య ఆరోగ్య శాఖ ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో నయా ఉస్మానియా ఆసుపత్రి భవన సముదాయాన్ని నిర్మిస్తున్నాం. రాష్ట్రంలో అనేక చోట్ల వైద్య విద్యా కళాశాలలు నిర్మిస్తున్నాం. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్య ఆరోగ్య రంగంపై పదహారు వేల ఐదు వందల ఇరవై ఒక కోట్ల రూపాయలు వ్యయం చేశాం. జిల్లాలో పదిహేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఏడు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, మూడు బస్తీ దవాఖానాలు, ఒక పట్టణ కుటుంబ సంక్షేమ కేంద్రం, రెండు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, మూడు టీచింగ్ ఆసుపత్రుల ద్వారా ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుంది. అత్యవసర సేవల కోసం పదిహేడు నూట ఎనిమిది అంబులెన్సులు, ఏడు అమ్మఒడి వాహనాలు మరియు ఐదు ఆర్బీఎస్కే వాహనాల ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. టీబీ ముక్త్ భారత్ అభియాన్ కింద డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీని అంతం చేద్దామనే లక్ష్యంతో ఎనిమిది హై రిస్క్ గ్రూపులకు చెందిన వారిని ప్రత్యేకంగా స్క్రీనింగ్ నిర్వహించి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. హై రిస్క్ గ్రూపులకు చెందిన ముప్పై వేల నాలుగు వందల పదహారు మందిని స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించగా వారిలో రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు ఎక్స్రే, రెండు వేల మూడు వందల అరవై ఐదు నాట్ పరీక్షలు మరి ఉచితంగా నిర్వహించడం జరిగింది. ఎక్స్రే పరీక్షల కొరకు ప్రైవేట్ ఆసుపత్రుల సహకారం కూడా తీసుకోవడం జరిగింది. ఇరవై ఇరవై ఐదు జనవరి నుండి జూలై ఇరవై ఐదు వరకు తొమ్మిది వందల నలభై రెండు కేసులను గుర్తించి చికిత్స కూడా అందించడం జరిగింది. వీరికి చికిత్సలు పూర్తయ్యేంత వరకు నెలకు వెయ్యి రూపాయలు నిక్షయ పోషణ ద్వారా వారి ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుంది. దాతల సహకారం రెండు వందల అరవై మూడు మందికి పోషక ఆహార కిట్లు అందించడం జరిగింది. పరకాలలో ముప్పై ఐదు కోట్ల అంచనాతో వంద పడకల ఆసుపత్రి నిర్మాణంలో ఉంది. డెబ్బై నాలుగు సబ్ సెంటర్ల భవనాల నిర్మాణం కోసం పదకొండు పాయింట్ నాలుగు ఐదు కోట్లు మంజూరు చేయగా ఇందులో ఇరవై ఏడు భవనాల నిర్మాణం పూర్తి అయింది. పట్టణ ఆరోగ్య కేంద్రం పెద్దమ్మగడ్డ వడ్డేపల్లిలో భవన నిర్మాణం నిమిత్తం ఒక్కో దానికి ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు మంజూరు కాగా వడ్డపల్లి భవన నిర్మాణం పురోగతి దశలో ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ బ్రాండ్ స్కీమ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి నిరుపేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వారి ఆరోగ్యం బాగా లేకపోతే ఇండ్లు అమ్ముకోవడము, లేకపోతే భూమి తాకట్టు పెట్టి ఆ రోజు వాళ్ళు వైద్య పరీక్షలు చేసుకొని అప్పుల పాలవుతున్న సమయంలో వారి యొక్క మానస పుత్రిక అయినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆ రోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మరి నిరంతరంగా ఈ కార్యక్రమం నిరుపేదలకు ఎన్నో సేవలు అందిస్తుంది అని చెప్పడానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను. మరి గత ప్రభుత్వంలో ఈ పథకం కొంత నీరుగారిన విషయం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి మసకబారిన ఈ పథకానికి పూర్వ వైభవం తీసుకురావడం జరిగింది. పథకాన్ని మరింత పగడ్బందీగా అమలు చేయడంలో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయల వరకు పెంచి అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈ పథకం కింద జిల్లాలో ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ఐదు యాభై నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల ఖర్చుతో ఇరవై ఒకటి ఇరవై ఒక వేల నూట నలభై ఆరు మందికి పేద పేదలకు వైద్య చికిత్స మరి అందించడం జరిగింది. మరి విద్యాశాఖ జిల్లాలో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది పాఠశాలల్లో ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తా ఉన్నారు. ఈ విద్యా సంవత్సరం బడిబాట కార్యక్రమంలో ఐదు వేల ఐదు వందల పదకొండు మంది విద్యార్థులు ప్రవేశం పొందడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి ఫలితాల్లో తొంభై ఆరు పాయింట్ పదమూడు శాతం ఉత్తీర్ణత సాధించడం మరి ఇది గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ప్రభుత్వ పాఠశాలలను సమగ్రంగా తీర్చిదిద్దేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను రెండు లక్షల అరవై వేల పాఠ్య పుస్తకాలు, రెండు లక్షల నలభై వేల నలభై ఏడు వేల నోటు పుస్తకాలు, అరవై రెండు వేల మూడు వందల నలభై రెండు మంది విద్యార్థులకు ఏకరూప దుస్తులను అందించడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో దాదాపు నెల రెండు నెలలైనా కూడా పిల్లలకు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు కాదు, డ్రెస్సులు ఇచ్చేవాళ్ళు కాదు. కానీ తెలంగాణ మరి ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో స్కూలు మొదలైన మొదటి రోజే వాళ్లకు డ్రెస్సులు అదేవిధంగా పుస్తకాలు అందించి వాళ్లను మరి ప్రోత్సహించడం జరిగింది అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి జిల్లాలో వరంగల్ పశ్చిమ మరియు పరకాల నియోజకవర్గాలకు ఒక్కొక్కటి చొప్పున రెండు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసి రెసిడెన్షియల్ పాఠశాలలు మంజూరు అయ్యాయి. జిల్లాలోని S C, S T, B T, B C minority residential పాఠశాలల్లో కామన్ డైట్ మెను అమలు చేయడం జరుగుతూ ఉంది. మరి జిల్లాలోని అన్ని పాఠశాలల్లోని వంటశాలలకు ఎల్పిజి కనెక్షన్లు అందించడం జరిగింది. ఈ మెను విషయంలో కూడా మరి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగింది నలభై శాతము. అదే రెండు వందల శాతం cosmetic charges, forty percent menu charges కూడా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచడం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల పథకం ద్వారా జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక వసతుల కల్పనలో భాగంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది పాఠశాలల్లో పన్నెండు ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఎనిమిది అభివృద్ధి పనులకు గాను పదిహేడు కోట్ల రూపాయలతో గదుల మరమ్మతులు, విద్యుదీకరణ, త్రాగునీటి సౌకర్యము, మరుగుదొడ్ల మరమ్మతు, ఇతర అవక అవసరాలను సమకూర్చడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గతంలో స్కూళ్ళు తెరిచినాయంటే మరి ఆ పాత స్కూల్లోకి వెళ్ళడం పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కూళ్ళు తెరిసే వరకు మరి స్కూళ్ళ మరమ్మతులన్నీ పూర్తి చేయడమే కాకుండా టాయిలెట్స్ అవన్నీ కూడా నిర్మాణం చేసి ఆ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కూడా మహిళా సంఘాలకు అప్పచెప్పి అవి శుభ్రంగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగిందని మరి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జిల్లా క్రీడా యువజన సర్వీసుల శాఖ క్రీడా పాఠశాల మరియు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను హన్మకొండ జిల్లాలో ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. తాత్కాలికంగా జవహర్ నెహ్రూ స్టేడియంలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగింది. మరి పౌర సరఫరాల శాఖ రాష్ట్రంలో డెబ్బై ఏడు వేల నూట డెబ్బై ఎనిమిది కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి చివరి చివరి గింజ వరకు కూడా ధాన్యం కొనడం జరిగింది. సన్నాలకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరిగింది. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లో మరి అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. మరి గతంలో రైతులు బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగినా కూడా నెలల తరబడిగా వాళ్లకు పంట అమ్మిన డబ్బులు వచ్చేవి కాదు. కానీ మనం మాత్రం నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క ప్రజాప్రభుత్వం వారు అమ్మినటువంటి పంట మరి డబ్బులను నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ ఖాతాల్లో ఎవరిని అడగక ముందే జమ చేయడం జరిగిందని చెప్పడానికి కూడా నేను గర్వపడతా ఉన్నాను. జిల్లాలో ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగి సీజన్లో నూట యాభై ఏడు ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతుల నుండి లక్ ఇరవై ఎనిమిది లక్ష లక్ష ఇరవై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి మరి రెండు వేల రెండు వందల తొంభై ఏడు కోట్లు రైతు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. సన్న బియ్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ కింద ఏడు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి తొమ్మిది ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై పాయింట్ తొమ్మిది వందల ఇరవై మెట్రిక్ టన్నుల ధాన్యానికి గాను పదిహేను కోట్ల రూపాయలను మరి రైతుల బ్యాంకుల ఖాతాల్లో బోనస్గా ఇవ్వడం జరిగింది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తులో భాగంగా ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకు ఉచిత విద్యుత్తు ఇస్తున్నాము. దీనికోసము పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలకు చెల్లిస్తున్నాము. తెలంగాణ మాగాణాలకు చివరి ఆయకట్టు వరకు కూడా సాగునీరు ఇచ్చే ప్రణాళికతో పెండింగ్ ప్రాజెక్టులను లక్ష్యాలు నిర్దేశించుకొని పూర్తి చేస్తా ఉన్నాము. కృష్ణా గోదావరి జిల్లాల్లో మన వాటాల సాధనలో రాజీ పడబోము. గత పాలకుల నిర్లక్ష్యంతో జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తూనే శాశ్వత హక్కుల సాధనలో విజయం సాధించేలా మన ప్రభుత్వం వ్యూహాత్మక ప్రణాళికతో పనిచేస్తుంది. మరి డెబ్బై ఏళ్లుగా ప్రజా పంపిణీ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రత భరోసా ఇస్తా ఉంది ఇస్తోంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీకి పంపిణీని ప్రారంభించి పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్నబియ్యం అందిస్తున్నాం. రేషన్ కార్డులు ప్రజల ప్రజల ఆత్మగౌరవానికి మరో ప్రతీక, ఒక భరోసా, ఒక భావోద్వేగం. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుండి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాం. పదేళ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డుతో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తా ఉంది. దీనిలో భాగంగా జిల్లాలో రెండు లక్షల ముప్పై ఒక వేల ఆహార భద్రత కార్డులను నాలుగు వందల పద్నాలుగు చౌక ధరల దుకాణాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం, నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జిల్లాలో జనవరి ఇరవై ఇరవై ఐదు నుంచి నేటి వరకు పన్నెండు వేల నూట ఒక కొత్త రేషన్ కార్డులు మరియు ఇరవై ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది కుటుంబ సభ్యులను అదనంగా చేర్చడం జరిగింది. మరి జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీలు మూడు వ్యవసాయ మార్కెట్ కమిటీలు, రెండు ఉప మార్కెట్లు ఉన్నాయి. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ రంగ సంస్థలైన సిసిఐ ద్వారా మూడు జిన్నింగ్ మిల్లుల్లో పత్తి కొనుగోలు ప్రారంభించడం జరిగింది. వీటి ద్వారా పదహారు వేల రెండు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల పత్తి ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది రైతుల నుండి కొనుగోలు చేయడం జరిగిందని మరి తెలియజేస్తా ఉన్నాను. ఉద్యానవన శాఖ ఆయిల్ పామ్ విస్తరణ పథకం ద్వారా ఇరవై ఇరవై సంవత్సరంకు సంబంధించి జిల్లాలో రెండు వందల ముప్పై ఒక్క మంది రైతులు ఏడు వందల ముప్పై నాలుగు ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగుకు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలకు పరిపాలన అనుమతులు పొందడం జరిగింది. సూక్ష్మ సూక్ష్మ సేద్యం ఈ పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఆయిల్ పామ్ తోటల సాగుకు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు ఎకరాలకు డ్రిప్ పరికరాలు, అరవై తొమ్మిది యూనిట్లు తుంపర సేద్యం పరికరములకు పరిపాలన అనుమతులు మంజూరు చేయడం జరిగింది. జిల్లాలో ఎనిమిది మండలాల్లోని యాభై ఒక గ్రామాల్లో తొంభై ఏడు మంది పట్టు రైతులతో రెండు వందల రెండు ఎకరాల్లో తొంభై ఏడు పట్టు పురుగుల పెంపకం గదులు నిర్మించి పట్టు పరిశ్రమ చేపడుతుండడం విశేషం. దీనిలో భాగంగా షెడ్యూల్డ్ కులాల పట్టు రైతులకు నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్షల సబ్సిడీ మరియు జనరల్ కేటగిరీ రైతులకు మూడు పాయింట్ ఐదు ఏడు ఐదు లక్షల మంజూరీ చేయడం జరుగుతుంది. పశువర్ధ సం పశుసంవర్ధక శాఖ జిల్లాలో పేదలకు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలకు పశుసంవర్ధక శాఖ ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు గాను పశువులకు క్రమం తప్పకుండా చికిత్స, నులి నులిపురుగు పురుగుల నివారణ, వ్యాధి నివారణ టీకాలు వేయడం జరుగుతున్నది. రెండు లక్షల పన్నెండు వేల జంతువులకు చికిత్సలు అంది అందించడంతో పాటు రెండు లక్షల ఎనభై ఐదు వేల జంతువులకు నులి పురుగుల నివారణ మందులను అందించడం జరిగింది. మూడు లక్షల ఎనభై ఐదు వేల జంతువులకు టీకాలు వేయడం జరిగింది. పశువులలో లంపి చర్మ వ్యాధిని నివారించడానికి జిల్లాలో ముప్పై ఆరు వేల.